హీరోయిన్ అందంతో పాటు శారీరాకృతి కూడా ముఖ్యమే అన్న సంగతి తెలిసింది. వెండితెరపై కథానాయికగా సందడి చేయాలి అంటే మంచి పర్సనాలిటీ ఉండాల్సిందే. మంచి height, weight, colour, zero size లాంటి ఇలా ఎన్నో రకాల క్వాలిటీస్ ఉండాల్సిందే. అయితే కంటెంట్, పాత్ర ప్రాధాన్యత బట్టి కొన్నిసార్లు తమ రూల్స్ బ్రేక్ చేస్తూ ఉంటారు పలువురు హీరోయిన్స్. క్యారెక్టర్ కోసం బరువు పెరగడం లేదా పూర్తిగా బరువు తగ్గడం చేస్తూ ఉంటారు. కానీ తమదైన నటనతో ఫిజికల్ ఫిట్నెస్ తో సంబంధమే లేదని నిరూపించుకున్న హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. హీరోయిన్ అంటే స్టైలిష్ లుక్ మాత్రమే కాదు, యాక్టింగ్ ముఖ్యమని నిరూపించారు. అనుష్క, నిత్యామేనన్ వంటి స్టార్ హీరోయిన్స్ సినిమా కోసం ఎలాంటి రిస్క్ అయినా చేస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు వీరి దారిలోకి వచ్చింది హీరోయిన్ nivethathomas. ఇక రీసెంట్ గా ఆమె చేసిన 35 చిన్న కథ కాదు అనే మూవీ ప్రమోషన్ లో భాగంగా తెలుగు బిగ్ బాస్ షోకి వచ్చిన నివేదను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఈమె ఇప్పుడు చాలా లావుగా ఇద్దరు బిడ్డల తల్లిగా కనిపించడంతో పాటు ఫేస్ లో ముందున్న కళ కనిపించకపోవడంతో నివేదను చూసి అందరూ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. తనకు ఏదైనా ఆరోగ్య సమస్యల వలనే ఇలా లావై ఉంటుందని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు nivethathomas బరువు పెరగడం వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nivethathomas ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. nivethathomas ఈమె 1995 నవంబర్ 2న తమిళనాడులోని చెన్నైలో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి థామస్, తల్లి లిల్లీ. ఈమెకు నిఖిల్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఈమె తల్లిదండ్రులు కేరళలోని ఈడూరుకు చెందిన వారై ఉండి పని నిమిత్తం చెన్నైకి వచ్చి సెటిల్ అయ్యారు. అలా నివేద చిన్నప్పుడే తన తండ్రి దుబాయ్కి వెళ్లి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసి కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇక నివేద తన స్కూలింగ్ ని చెన్నైలోని మౌంట్ ఫోర్ట్ ఏ సెకండరీ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న నివేదకి డాన్స్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లి ఈమెను క్లాసికల్ డాన్స్ స్కూల్లో చేర్పించడం జరిగింది. ఇదిలా ఉంటే వీరుంటున్న సాలిగ్రామం ఏరియాలోని చాలా మంది మూవీ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉండేవారు. ఇక అందులో కొంతమంది చైల్డ్ ఆర్టిస్ట్ గా తమిళ ఇండస్ట్రీలో ఫేమస్ అయి ఉండడంతో నివేద తల్లి కూడా తన కూతుర్ని సినిమాల్లో నటింప చేయాలనుకుంది. దీంతో తమ ఇంటి పక్కనే ఉన్న మేనేజర్ ని ఛాన్సుల కోసం అడగ్గా అతను రాజరాజేశ్వరి అనే తమిళ సీరియల్ నివేదిక చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక చిన్న పాత్రనిప్పించారు. ఇక ఈ సీరియల్ 2000 సంవత్సరం సన్ టీవీలో టెలికాస్ట్ అయినా నివేద పాత్రకు అంతలా గుర్తింపు రాలేదు. నివేద యాక్టింగ్ కూడా అప్పట్లో అంతంత మాత్రంగా ఉండడంతో ఆ తర్వాత ఈమెకు ఛాన్సులు రాకపోయేసరికి ఎలాగైనా యాక్టింగ్ కెరియర్ లో సక్సెస్ అవ్వాలని నివేద పట్టుదలతో కథకళి డాన్స్ తో పాటు యాక్టింగ్ ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక అలా ఈమె తండ్రి సీరియల్స్ లో చేయడం వద్దని చదువు మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పిన తల్లి కూతుళ్ళు మాత్రం అతని మాట వినలేదు. ఇక అలా ట్రై చేస్తున్నప్పుడే my dear భూతం అనే పిల్లల సీరియల్లో నివేదిక ఒక పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సీరియల్ సన్ టీవీలో 3 సంవత్సరాలు టెలికాస్ట్ అవ్వడంతో నివేదికకు కొంతవరకు గుర్తింపు వచ్చింది. దీంతో శివమయం, అరసి, తెల్మోడియా లాంటి సీరియల్స్ లో కూడా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ స్మాల్ స్క్రీన్ లో బిజీ అయ్యింది. ఇక అలా ఎన్ని సీరియల్స్ లో నటించినా ఛాన్సులు వచ్చేవి, కానీ అంతలా డబ్బులు రాకపోయేసరికి నివేదతో సినిమాలో నటింప చేయాలని నివేద తల్లి డిసైడ్ అయింది. ఇక అలా మలయాళంలో ట్రై చేయగా విరుత్తు ఓరు భార్య అనే మూవీలో హీరో జయరాం కూతురుగా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ 2008 ఆగస్టు 11న రిలీజ్ అయి హిట్ అవ్వడంతో మరియా వినయన్, ప్రణయం, చెప్పకు రోషం అనే మూవీస్ లో నివేద టీనేజర్ గా సపోర్టింగ్ రోల్స్ చేయడంతో ఇండస్ట్రీలో ఈమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ మధ్యలో విజయ్ త్రిష నటించిన కురువిరి అనే మూవీలో హీరో విజయ్ కి చెల్లెలుగా నటించగా ఆ తర్వాత నివేదికి జిల్లా మూవీలోనూ విజయ్ కు చెల్లెలుగా నటించే అవకాశం వచ్చింది. ఇక అలా సినిమాలో హీరోయిన్ గా చేయాలని మలయాళంలో వచ్చిన రోమాన్స్ అనే మూవీలో 17 ఏళ్లున్న నివేదికి హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో ఫహద్ ఫజిల్ సరసన మణిరత్నం అనే మూవీలో హీరోయిన్ గా యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయినా అంతలా ఆడలేదు. మలయాళం రీమేక్ అయిన తమిళ మూవీ పాపనాశనంలో కమల్ హాసన్ పెద్ద కూతురుగా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ 2015 జూన్ 3న రిలీజ్ అయి హిట్ అయిన నివేదికి రజనీకాంత్ నటించిన దర్బారు మూవీలో కూతురిగా చేసే ఛాన్స్ వచ్చింది. అలా తన లక్ని తెలుగులో కూడా ట్రై చేయాలనుకుంది. హీరో నాని తన చేయబోయే జెంటల్మెన్ మూవీలో ఇద్దరు హీరోయిన్ల కోసం సెర్చింగ్ లో ఉన్నప్పుడు డైరెక్టర్ మోహన్ కృష్ణ నివేద ప్రొఫైల్ ని నానికి చూపించగా లుక్స్ బాగా నచ్చి నాని ఓకే చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత నాని మరోసారి నిన్ను కోరే మూవీలో అవకాశం ఇచ్చారు. ఇక జెంటిల్మెన్ మూవీ 2016లో రిలీజ్ అవ్వడంతో నివేద మళ్ళీ నానితో కలిసి వి అనే మూవీలో యాక్ట్ చేసింది. ఇక తెలుగు మూవీస్ లో వచ్చిన సక్సెస్ తో నివేదికి బ్యాక్ టు బ్యాక్ మూవీస్ లో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ముఖ్యంగా నందమూరి కళ్యాణ్ రామ్ సపోర్ట్ తో ఈమెకు జూనియర్ ఎన్టీఆర్ సరసన జైలవకుశలు మరియు కళ్యాణ్ రామ్ హీరోగా 118 మూవీలోనూ హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. శ్రీ విష్ణు బ్రోచేవారెవరు, శాకిని డాకిని వంటి మీడియం బడ్జెట్ మూవీస్ కూడా ఆమె చేయడం జరిగింది. ఈ మూవీస్ లో ఛాన్స్ వచ్చినా అవి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక అలా nivethathomas కెరియర్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ చేసిన వకీల్ సాబ్ మూవీలో ఒక పాత్ర పోషించగా నివేద కెరియర్ లో సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు. ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయినా నివేదకి ఆ తర్వాత సినిమాలో ఛాన్సులు ఏవీ రాలేదు. తెలుగు, తమిళ్లో ఈమెకు పూర్తిగా ఛాన్సులు తగ్గడంతో తన కెరియర్ ని మొదలుపెట్టిన మలయాళం ఇండస్ట్రీలో ట్రై చేయగా ఎంత ఆడసాగే అనే మూవీలో హీరోయిన్ గా చేసే అవకాశం వచ్చింది. అలా ఆ తర్వాత ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక ఆ తర్వాత ఆమె అవకాశాలు తగ్గుతూ రావడం, యాంగ్జైటీ, డిప్రెషన్ మరియు PCOD వంటి హార్మోన్ బ్యాలెన్స్ వలన ఈమె ఉన్నట్టుండి ఎక్కువగా బరువు పెరిగిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ బరువు కారణంగానే 28 ఏళ్లకే నివేద తల్లి పాత్రలను పోషించేందుకు రెడీ అయి రీసెంట్ గా 35 ఇది చిన్న కథ కాదు అనే మూవీలో ఇద్దరు పిల్లల తల్లిగా నటించడం జరిగింది. ఇక 2 సంవత్సరాల నుంచి బయట ఎక్కడా కనిపించిన నివేదని సడన్ గా ఈ మూవీ ప్రమోషన్ లో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఏది ఏమైనా నివేద చాలా మంచి నటి. ఆమె మునుపటిలా మంచి రూపానికి మారి మరెన్నో మంచి మూవీస్ లో నటించి అలరించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.